మేడం. ఏమన్నా మిగిలిందా? ప్యూర్ ఐటమ్ మన దగ్గర.
ఉంట కట్టట్లా, అది అప్పటికక్కడికక్కడే కట్ అయిపోతుంది అది.
కట్ అయిపోతుంది. ఈ చిన్న ఐటెంలో కూడా మనము మిక్సింగ్ లేదు, ప్యూర్ ఐటమ్ మనము ఇస్తున్నాం కస్టమర్లకి, చెప్పే ఇస్తున్నాము.
ఓకే, బంపర్ ఆఫర్ అండి మీ అందరి కోసం కూడా. మనకి ఎంతో ఇష్టమైన పట్టు శారీస్ ఎంత బాగున్నాయంటే 2900 రూపాయలు అమ్మిన శారీస్ ఇప్పుడు ఓన్లీ 1900కైతే ఇస్తున్నారు. Welcome back to our channel Explore with Veda. Kinnera పట్టు శారీస్ అయితే ఉన్నాను మాధవి గారితో. అసలు ఇలాంటి ఆఫర్స్ ఇవ్వాలంటే మాధవి గారికే సాధ్యం. ఇది మాత్రం పక్క రాసి పెట్టుకుంది ఇది. సో మళ్ళీ మళ్ళీ రికార్డ్ బ్రేక్ చేస్తున్నారు ఈసారి అయితే డిస్కౌంట్స్ ఇవ్వడంలో. సో మీరు చూస్తున్నారు కదా, ఈ పట్టు ఐటమ్ అంతా వెయిట్లెస్ పట్టు ఐటమ్. లాస్ట్ 2 మంత్స్ క్రితం మనం చూసుకుంటే సో వీళ్ళ వీవింగ్ నుంచి వచ్చిన శారీస్ అనమాట. లాస్ట్ టైం కూడా మనం వీడియో చేసాము, ఇలా వచ్చాయి వెయిట్లెస్ లో చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఇస్తున్నారని చెప్పామన్నమాట. అవే మళ్ళీ రీ వీవింగ్ చేపించి ఓన్లీ 1900కి ఇస్తున్నారు. అంటే పాతవి కూడా కొన్ని ఉన్నాయి, కొత్తవి కూడా కొన్ని ఉన్నాయి, మిక్స్ చేసి ఇస్తున్నారు. ఇదనమాట 1900 రూపీస్ లో. అసలు ఎన్ని ఉన్నాయి ఒక్కసారి ఇంకా అలా చూడండి, ఒకసారి మైండ్ బ్లాక్ అవుతుంది. ఏంట్రా బాబో ఎన్ని సారీస్ ఉన్నాయి ఏంటి 1900 రూపీస్ లో ఎన్ని ఆప్షనా మనకు అని అనిపిస్తుంది అనమాట. అంత మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. స్కిప్ చేయకుండా చూద్దాం. ఇవాళ అన్ని కూడా మంచి 30% ఆఫర్లో పట్టు శారీస్, కాటన్, అలాగే మంగళగిరి పైన ఆపోజిట్ కాన్సెప్ట్ బ్లౌజ్, ఇవన్నీ చాలా విశేషాలు ఉన్నాయి మనం మాట్లాడుకోవాల్సినవి, చూడాల్సినవి అండ్ మీరు తెలుసుకోవాల్సినవి కూడా. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూద్దాం. వచ్చేసండి అబ్బా.
ఇదిగోండి మేడం, 30% ఆఫర్ మేడం.
అమ్మయ్యా నేను మొయ్యలేను మేడం.
ఈ మోడల్స్ అన్ని మనకి ఒకటి ఒకటి చూపిస్తాను.
ఇవన్నీ 30% కదా.
అవును మేడం, ఇదే అవును,
అయ్యో మీరు వీడియోలో చూసి పొరపాటు ఈ శారీస్ అని నాకు ఇచ్చారనుకున్నారు, కాదండి, మీకు అందరికి ఇవ్వడానికి సిద్ధం చేస్తున్నాము. సో 1900 రూపీస్ మాత్రమేనండి. ఏ శారీ అయినా తీసుకోండి, శారీస్ ఉన్నంత వరకు ఆఫర్ ఉంటుంది అనమాట. త్వరపడండి, పెళ్లిళ్ళ సీజన్ వస్తుంది, పెట్టుబడులకి, పెళ్లి కూతురికి, చిన్న చిన్న ఫంక్షన్స్ కి మనం వేసుకుని వెళ్ళడానికి వెయిట్ లెస్ లో చాలా బాగుంటాయి శారీస్. మాధవి గారు అసలు నేను చెప్పింది నిజమే కదా ఆఫర్స్ ఇవ్వడంలో?
ఇవి అవును మేడం, ఇవి పవర్ లూమ్స్ మేడం, ఇవన్నీ పవర్ లూమ్స్. మీకు 1900కి వస్తుంది, అంటే 30% పోన్ 1900కి వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి 20 మిక్స్ మేడం, ఇది హ్యాండ్లూమ్ 20 మిక్స్ ప్యూర్ ఐటెంలో 20 Mix చేస్తామన్నమాట నేతలో.
okay.
ఇది వచ్చేసి మనకి 3200 ఉండేది, ఇప్పుడు 2400కి వస్తుంది మనకి.
Oh my god, 80 mix 24కి ఇచ్చేస్తున్నారా మేడం?
ఇస్తున్నాం మేడం.
భలే ఉంది మేడం సారీ.
ఇవి కానీ దీంట్లో మనకి చాలా ఐటమ్స్ ఒక 0.5% దీంట్లో ఉన్నాయి మనకి.
సో ఇప్పుడు 19 ఉన్నాయి, 2400 రూపీస్ కూడా ఉన్నాయి దీంట్లో చూస్తుందంటే.
19 24. అవును అవును, అన్ని 30%.
సో 30% ఆఫర్ అంటే మనకు పవర్ లూమ్ అండి, డిస్కౌంట్ పోయి 19కి ఇస్తున్నారు. అలాగే మనకు పట్టులో కూడా 80-20 అంటే 80% పట్టు ఉంటుంది, 20% మిక్స్ ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసి మనకు డిస్కౌంట్ పోయి 2400కి ఇస్తున్నారు. దీనిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. స్క్రీన్ పైన ఎట్లా స్క్రోల్ చేస్తాం చూడండి. సో ప్రజెంట్ అయితే ఇంకా ఆన్లైన్ ఏం చెప్తారు, ఆన్లైన్ పరిస్థితి ఏంటి? ఇంకా ఆన్లైన్ లేదు, ఆఫర్ ఉన్నప్పుడు ఆన్లైన్ లేదు, ఎందుకంటే మా అనంతపురం వాళ్ళకి తక్కువ వస్తాయి వాస్తవం చెప్పాలంటే.
ఆన్లైన్ లేదు మేడం, ఈ ఆఫర్ ఐటమ్స్ ఆన్లైన్ లేదు.
సో మీరు దగ్గర దగ్గర పల్లెల వాళ్ళైతే, చిన్న చిన్న ఊర్ల నుంచి వచ్చే వాళ్ళైతే ఒక్కసారి కిన్నెర పట్టు సారీస్ విజిట్ అయిపోండి. కమలానగర్లో వస్తుంది. ఓవీఆర్ స్కాన్ సెంటర్ నుంచి కొంచెం ముందుకు రాగానే మునిరత్నం బస్ డిపోకి ఆపోజిట్లో మన కిన్నెర పట్టు సారీస్ ఉంటుందండి. సో నెక్స్ట్ ఇంకేం ఐటమ్ మేడం?
ఈ మోడల్స్ మేడం మనకి ధర్మవరం పోయినా కానీ ఇవి మిక్స్ ఐటమ్ 3000 అబోవ్ ఉన్నాయి మేడం. ఇవి ఇవ్వలేరు. ఇవి కానీ మనకి ధర్మారంకి వెళ్తే గిన ఈ ఐటమ్స్ అంతా గిన టూ చేంజ్ 2500 ఉన్నాయి.
మరి ఎట్లా మేడం ఇంత ఛాలెంజింగ్ ఎట్లా ఇస్తున్నారు మీ ప్రైజెస్?
మనవి ఓన్ కదా మేడం. అందులోనూ లాస్ట్ టైం మనము తెచ్చిన స్టాక్ రెస్పాన్స్ బాగా ఉంది. ఇంకా కొంచెం పండగలకి 2 డేస్ ఇద్దామనేసి, పెళ్ళిళ్ళ సీజన్ గాని ఉంది, నెక్స్ట్ బల్క్ గా ఇస్తే వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి.
అండ్ ఇంకొకటి, ఇప్పుడు లాస్ట్ టైం తెచ్చిన ఐటమ్ కూడా దీంట్లో కొన్ని ఉన్నాయి మేడం, అవి ఉన్నాయి, కొత్తవి మళ్ళీ నేర్పించారు.
అంతే. అవును మేడం, కొన్ని ఉన్నాయి కొత్తవి, కొత్త మిక్స్ చేసేసి ఇస్తున్నాం ఇన్ని ఐటమ్స్.
అయితే రెండు మిక్స్ చేసేసి ఇస్తున్నారు. ఎందుకంటే ఇన్ని ఒకేసారి చేయడం అంటే కూడా కష్టం అవుతుంది వీవింగ్.
అదే
సో చూడండి, ఐటమ్ అంతా చూపిస్తున్నాము. 2400 రూపీస్లో రెండు వెరైటీస్ చూపించాము మీకు, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క శాంపుల్. ఇంకా అన్ని ఓపెన్ చేయాలంటే కష్టము. మీరు ఒక స్టోర్కి వచ్చారనుకోండి, అన్ని కూడా నచ్చినవి తీసుకుని వెళ్ళొచ్చు. సో వెయిట్ కూడా ఎక్కువ వెయిట్ లేదండి, మినిమల్ వెయిట్తోనే ఉంటుంది. చూడండి ఒకసారి, వెయిట్ లెస్ ఒక 350 గ్రామ్స్ అలా ఉండొచ్చు మోస్ట్లీ. సో కరెక్ట్గా 350, 300-400 రూపీస్, హాఫ్ కేజీ ఇంకా అంత తక్కువే ఉండొచ్చు.
అంతే, హాఫ్ కేజీ ఉండొచ్చు అంతే.
ఒకసారి చూడండి, చాలా తక్కువే ఉంది, తక్కువే ఉంది ఇంకా.
అదే మేడం, హాఫ్ కేజీ కన్నా తక్కువ ఉంటుంది.
సో వెయిట్ లెస్ అయితే ఉందండి. సో నెక్స్ట్ ఏం చూద్దాం మాధవి గారు? ఇంకా
కాటన్ ఐటమ్స్ రిపీట్గా మళ్ళీ వచ్చేసినాయి మేడం, సీక్వెన్స్
ఇప్పుడు ఈ దీనిపైన ఆఫర్, పట్టు ఐటమ్ పైన ఇది ఆఫర్ నడుస్తుంది.
ఇది ఆఫర్ ఇది నడుస్తుంది మేడం. నెక్స్ట్ వీక్ వచ్చేసి కొత్త ఐటమ్స్ ఏమేమి వస్తున్నాయో చూపిస్తాను, కొత్త డిజైన్స్ చూపిస్తాను.
ఓకే, అప్కమింగ్ డిజైన్స్ ఓకే చూద్దాము. నెక్స్ట్ పట్టు శారీ, ఇవి కూడా మేడం.
ఈ ఐటమ్ కానీ మేడం లాస్ట్ టైం మనం రిలీజ్ చేసినాము కొత్త ఐటమ్స్ అనేసి. ఇవి కానీ పవర్ లూమ్సే, ఇది కానీ 30% పెడుతున్నాం మేడం ఈసారి. ఎక్కువ స్టాక్ వచ్చేసింది.
ఇప్పుడు క్లియర్, ఇప్పుడు మనకు డిస్కౌంట్ ఇస్తున్నారు మళ్ళీ.
అవును,
ఓకే, సో చూడండి, పవర్ లూమే కానీ మనకు పెళ్లి కూతుర్లకి గ్రాండ్ ఉన్నట్లు చెప్పాం లాస్ట్ టైము.
గ్రాండ్గా ఉంటుంది.
సో 30% ఆఫర్తో ఎంత వస్తుంది మేడం డిస్కౌంట్ మనకి? ఇది
3400 వస్తుంది.
3400కి ఇచ్చేస్తున్నారు సారీస్ ఇప్పుడు.
ఇవన్నీ
పెళ్ళిళ్ళ శుభకార్యాలకు వెళ్ళాల్సిన వాళ్ళకి కూడా మంచి ఆఫర్ అండి. బెస్ట్ బడ్జెట్లో పట్టు సారీస్ ఇస్తున్నారు. సో బేసిక్గా ఏంటంటే మనము పట్టు సారీస్ అనగానే మనకు దగ్గర ధర్మవరం ఉంది కాబట్టి ఆలోచిస్తాం, తప్పేం లేదు. బట్ కానీ ఇక్కడ ఆఫర్ దొరికినప్పుడు మాత్రం యూటిలైజ్ చేసుకోండి, బెస్ట్ ఆప్షన్ అనమాట. మంచి ఆఫర్లు ఇస్తున్నారు. 3400 రూపీస్ అండి. గైస్ నెక్స్ట్ అండి, మనకి ఎంతో ఇష్టమైన మంగళగిరి ఐటమ్ అనమాట. నెంబర్ ఆఫ్ వెరైటీస్ వచ్చేసాయి.
ప్లెయిన్ శారీస్ మేడం ఇవి.
ప్లెయిన్ మంగళగిరి
కలంకారీ బ్లౌజ్లెస్ మనకి టాన్లలో వచ్చేసినాయి. అవి మనం సెట్ చేసుకోవచ్చు, లేదంటే ఇట్లా ప్లెయిన్ రన్నింగ్లో బ్లౌజ్ ఉంటుంది,
దీంట్లో రన్నింగ్ లో ఉంటుంది. ఆపోజిట్ కావాలంటే మనం కలంకారీ సెట్ చేసుకోవచ్చు.
సెట్ చేసుకోవచ్చు.
ఇవి ఎంత ప్రైస్కి ఇస్తున్నారు మేడం అన్ని?
ఇవి 1900 మేడం, 18కి వస్తుంది లాస్ట్ ప్రైస్, 18కి వస్తుంది.
1900 లాస్ట్ ప్రైస్ 18కి. ఓకే
చూడండి ఇవన్నీ మనకి ఒరిజినల్ అనమాట, డబల్ వర్క్ ఇది.
ఓకే
మళ్ళీ దీనిలోనే మనకి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్, ఇలా చిన్న బార్డర్, నిజాం బార్డర్ వచ్చేటివి ఉన్నాయి మన దగ్గర.
ఓకే చూడండి, ఇవన్నీ కాంట్రాస్ట్ వస్తాయి, పళ్ళు బార్డర్ అంతా కూడా.
కాంట్రాస్ట్ మేడం.
సో ఇందాక చూస్తుంది ప్లెయిన్ ఐటమ్. దీనికి దీనికి ప్రైస్ ఎంత మేడం వేరియేషన్?
ఇది 2400 మేడం.
24లో ఒకటి ఉంది.
మన దగ్గర ఎప్పుడు రన్నింగ్ ఐటమ్ మేడం ఇది. మంగళగిరి మన దగ్గర ముందు నుంచి చేస్తున్నాము.
మంగళగిరి మనం ముందు నుంచి మనం క్లారిటీగా చెప్పేసుకోవచ్చు మేడం. ఇంకా మంగళగిరి మంది అని చెప్పేసుకోవచ్చు.
అవును మేడం, మంగళగిరి అదే మరి
అంత ఐటమ్ తెప్పిస్తున్నారు మీరు ఈ మధ్య మంగళగిరిలో. అండ్ కస్టమర్స్ కూడా బాగా మంగళగిరి అంటే కినరా అని ఇష్టపడుతున్నారు.
మంగళగిరిలో ఫుల్ బాగా వస్తున్నారు మేడం. అసలు కొంతమంది అయితే గిన ఇంకా రెగ్యులర్గా మంగళగిరి శారీస్కిను కలంకారీ బ్లౌజులు అయితే ఒక్కొక్కరు 10 తీసుకెళ్తారేమో, ఇంకా నెక్స్ట్ స్టాక్ మాకు పెట్టండి, వాట్సాప్ పెట్టండి అనేసి తీసుకెళ్తుంటారు.
అవునవును, అదే మీ ట్రెండ్ అనేసి మీరు క్రియేట్ చేసేస్తున్నారు ఆ ట్రెండ్ని.
అవును మేడం, అదే మేడం. ఇది చూడండి మేడం, ఇవి లైన్స్లో కొత్తగా వచ్చినాయి, ఆల్రెడీ ఉన్నాయి మన దగ్గర.
ఓకే
ఇది కొత్త కొత్త కల్నేత కలర్స్ వచ్చాయన్నమాట.
ఓకే.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది మేడం దీంట్లో కానీ.
Contrast blouse.
ఇలా పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది.
ఓకే.
వీటికి కానీ తీసుకుంటున్నారు మంగళగిరి. ఇవి మన దగ్గర
ఓకే.
కలంకారీ బ్లౌజెస్ ఎక్కువ దీంట్లోకి సేల్ అవుతున్నాయి మేడం. ఇంకా ఇవే కాదు, మన దగ్గర మంగళగిరిలో చెక్స్, పెద్ద పెద్ద బార్డరు, చిన్న బార్డరు, ప్లస్ మళ్ళీ చెక్స్ లోనూ ఉన్నాయి, రిచ్ పళ్ళులోనూ ఉన్నాయి, డిజిటల్ ప్రింట్ లోనూ ఉన్నాయి.
ఓకే.
ఇవి మేడం కలంకారీలో మనకి డ్రెస్సెస్ కి తెప్పిమంటే గిన ఓనీలు తెప్పించామన్నమాట. ఇలా ఉంటాయి ఓనీలు.
ఓనేనా మేడం ఇది?
ఇవి ఓనీ సిల్క్, ప్యూర్ సిల్క్ మేడం. ఇలా ఉంటది ఓనీలు.
ఓకే.
ఒక పీస్ తీస్తాను, ఇలా డిజైన్స్ ఉంటాయి. లాస్ట్ ఓనీలకి అని
సో ఓనీలకు కానీ, బ్లౌజ్ పీసెస్ కానీ, డ్రెస్ పీసెస్ కానీ.
చూడండి, సిల్క్ ఐటమే మేడం.
ఇదైతే మనకు ఓనీ మెజర్మెంట్ వచ్చింది కదా.
ఓనీ, అవును మేడం, ఫుల్ ఓనీ మెజర్మెంట్స్ వస్తాయి. ఇవన్నీ మనకి ఓనీలు.
ఇది ఎంత మేడం? దుప్పటా ఎన్ని మీటర్స్ ఉంటుంది?
600 మేడం. ఇది 2.5 మీటర్ ఉంటుంది మేడం, 600 rupees.
2.5 metre, 600 rupees. Okay చూడండి.
ఇలా
సో ఎందుకంటే చందేరి కాటన్ డ్రెస్సెస్, అలాగే మీకు ఇలా మంగళగిరి పైన కాటన్ డ్రెస్సెస్ కుట్టించుకునే వాళ్ళకి, కాటన్ ప్లెయిన్ కుట్టించుకునే వాళ్ళకి ఈ ఆపోజిట్లో దుప్పటా వేస్తే మాత్రం ఆ రిచ్నెస్ వేరేగా ఉంటుందండి.
సూపర్ ఉంటాయి మేడం.
సో మనకు 2.5 మీటర్స్తో ఉన్న దుప్పటా మనకి ఎంత వస్తుందంటే 600 రూపీస్ మాత్రమేనండి.
ఇలా వస్తుంది మేడం.
ఇక్కడ కిరాలో ఇస్తున్నారు. కొత్త కొత్త అసలు మార్కెట్లో అన్ని కొత్త కొత్త క్రియేట్ చేస్తుంటారు.
లేదు మేడం, ఉన్నిన్నాయి ముందు, మధ్యలో ఒకటి నిలిపేసినాం మేడం. ఫస్ట్ స్టాక్ తెచ్చిన్నాము. ఇవంతా మనకి టాన్లలో madam, Mangalagiri silk Kalamkari digital prints ఇవన్నీ.
ఓకే.
ఇవన్నీ మనకి ఇప్పుడు దీంట్లో డ్రెస్ మెటీరియల్ గా వాడుకుంటున్నారు. సిల్క్ ఐటమ్ ప్లస్ మంగళగిరికి బ్లౌజులు సెట్ చేసుకుంటున్నారు మేడం.
ఓకే.
ఇవి లాంగ్ ఫ్రాక్స్ కి, బ్లౌజెస్ కి చాలా ఐటమ్ వచ్చేసింది మేడం ఇప్పుడు.
ఓకే.
ఎప్పుడు వస్తూనే ఉంటది మన దగ్గర.
కానీ క్వాలిటీ మాత్రం మేడం ఇది ఏమైనా చెప్పండి, చాలా బాగుంది మేడం.
చాలా బాగుంటాయి మేడం, చాలా బాగుంది మేడం.
కాటన్ కానీ సిల్క్ కానీ క్వాలిటీ మాత్రం వేరే లెవెల్ ఉంది. నేను కూడా ఒక బ్లౌజ్ కుట్టించాను, మీరు అప్పుడు ఇచ్చారు.
నేనే వాడుతున్నాను మేడం.
ఇంతవరకు కుదరట్లేదు అది వేసుకురావడానికి.
అదే
ఇంకొకసారి ప్లాన్ చేద్దాం మేడం మంచిగా.
అదే మరి.
చాలా బాగుందండి, వేసుకుని చూసాను, చాలా బాగా వచ్చింది ఫిట్టింగ్ కానీ అంతా.
యాక్చువల్గా ఈ పెద్ద ప్రింట్స్ మేడం చాలా పోతున్నాయి మేడం. ఇవి వర్క్ చేయించుకుంటున్నారు మేడం. ఇలా ప్రింట్స్ హైలైట్ అవుతుంది మేడం అసలుకి స్ప్రింగ్ వర్క్ వేసుకుంటున్నారు.
దీనిపైన ఇవంతా మేడం స్ప్రింగ్ వర్క్ వేసేస్తారు మేడం. స్ప్రింగ్ వర్క్ వేసేసి అక్కడక్కడ సీక్వెన్స్ వేసేస్తారు, చాలా బాగుంటాయి.
ఒకటి రెండు సార్లు వేరే చోట ట్రై చేసినారు మేడం మన కస్టమర్లు, చూద్దామనేసి, కానీ అక్కడ క్లాత్ బాగాలేక మళ్ళీ ఇక్కడికే వస్తున్నారు మేడం.
అవును, ఫినిషింగ్ రావాలంటే మంచి క్లాత్ ఉంటేనే సెట్ అవుతుంది మనకు.
ఫినిషింగ్ అదే క్లాత్ బాగుండాలి. ఇట్లా అవుట్లైన్ ఇది కానీ మేడం ప్యాచ్ వర్క్ ఇట్లా ఇట్లా కట్ చేసి మరి ప్యాచ్ వర్క్ చేయించుకుంటున్నారు బ్లౌజెస్ కి.
ఓకే.
ఇట్లా పెద్ద ప్రింట్స్ ఉండేది సూపర్ సేల్ ఉంది మేడం మాకు. ఇలా అంతా చూడండి, digital Metre 300 madam.
ఇవి మీటర్ ఎంత madam? 300.
ఇది Silk item.
Silk.
చూడండి ఒకసారి, లాంగ్ ఫ్రాక్స్ కి, లెహంగాస్ కి స్టిచ్చింగ్ చేయించుకున్న వాళ్ళకి కలంకారీలో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
ఇది ఎక్కువ పోతుంది మేడం. ఇట్లా ఇది ఎక్కువ వెళ్తుంది. ఇట్లా పెద్ద ప్రింట్స్ అయితే గిన మన దగ్గరకి ప్రింట్స్ బాగా కనిపిస్తాయి మేడం అసలుకి.
అవును. అండ్ ఇవి టాప్స్ కూడా ప్రింట్స్ పెద్దవి బాగా కనిపిస్తాయి మేడం. లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటే ఫ్రిల్స్ పెట్టి చాలా బాగుంటుంది.
చాలా వచ్చినాయి మేడం నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే.
ఓకే.
కొందరైతే నచ్చిండే డిజైన్స్ ఉంటే ఇవే శారీగా తీసుకెళ్తున్నారు 6 మీటర్స్ తీసుకొని.
ఓకే, ఫుల్ సారీ దానికి ఆపోజిట్ లో వేరే ఏమైనా వేద్దాంలే బ్లౌజ్ అని.
ఫుల్ శారీగే అట్లన్నా కానీ మీకు 1800 పడుతుంది ఫుల్ శారీ, ఒరిజినల్గా బాగుంటుంది.
కలంకారీ సిల్క్ నిజాం బార్డర్ కూడా మనకు అంతే కదా మేడం ఆల్మోస్ట్ వచ్చేది.
అదే అంతే మేడం, 15 టు వస్తుంది 1800-1900 వరకు. కానీ ఈ ప్రింట్స్ ఎవరికైతే నచ్చుతాయో కలర్ కాంబినేషన్స్ ప్రింట్స్ ఈజీగా ఇవే తీసుకెళ్తున్నారు.
ఓకే.
చాలా వచ్చాయి మేడం, బాగా వస్తున్నాయి, రన్ అవుతున్నాయి, బాగా సేల్ ఉంది మేడం.
బాబా సూపర్ ఉన్నాయి.
ఓకే,
అన్నీ చూపించేసామండి. సో మీకు నచ్చిన మీరు ఇట్లా స్క్రీన్ షాట్ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసేసుకొని వస్తే ఈజీ షాపింగ్ ఉంటుంది. నెక్స్ట్ టైం చూపించబోతున్నారు.
కాటన్లో మేడం సూపర్ సేల్ ఉండింది మనకి కాటన్లో 1500.
అంటే ఇంకొక సీక్రెట్ చెప్పేదా మీకు, కాటను అందరూ తెచ్చినట్లు తెచ్చింటే మనకి ఇంత హిట్ అయ్యేది కాదేమో.
అవును మేడం, నేను కలంకారీ మాత్రం మల్మల్ కాటన్ మాత్రం తెప్పిలేదు మేడం.
కొత్తగా ట్రై చేస్తారు మీరు కాటన్ ఈసారి.
అవి అందరి దగ్గర వచ్చి ఓల్డ్ అయిపోయినాయి, అసలుకి బోర్ కొడుతుంది జనాలకి.
ఓకే.
కొత్తగా మంచి క్లాత్ మేడం, అసలు 1500 అంటే గిన ఒక్కో 2-3 బాగా తీసుకెళ్తున్నారు మేడం. రేట్ అయినా కానీ అస్సలు బార్గెనే లేదు మేడం.
ఎక్కడ కూడా బార్గెన్ చేయకుండా.
1500 నేను కానీ ఇవ్వలేకపోతున్నా, బార్గెన్లో నేను ఇవ్వలేను. ఈ ఐటమ్ మనకి ఇంత మంచి ఐటమ్ చూడండి, శారీ అంతా సిల్క్, నిಮಗೆ చందేరి సిల్క్ కట్టినట్లుంది మనకి, అంత సాఫ్ట్గా ఉంది.
అవును.
ప్లస్ సీక్వెన్స్, బాడీ మొత్తం సీక్వెన్స్ ఉంది, ఆల్ ఓవర్ ఉంది, సాఫ్ట్గా ఉంది.
ఓకే.
ఈ ఐటమ్ నా దగ్గర అయిపోయింటే మళ్ళీ రిక్వెస్ట్ పెట్టి మళ్ళీ తెప్పించినాను చూడండి మేడం. మొత్తం ఐటమ్ కొన్ని కొన్ని ప్రింట్స్ వేరే ఉన్నాయన్నమాట, కొత్త కొత్త వెరైటీస్ ప్రింట్స్ డిజైన్స్ చాలా తెప్పించాను అనమాట.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇవన్నీ కూడా 15 మేడం మనకు.
15 మేడం ఇవంతా మొత్తం 15.
ఇది మొత్తం 100% కాటన్ ఇది.
అవును మేడం, 120 కాటన్ అంటారు కదా, లాస్ట్ టైం తెప్పించినాను మేడం, అదే సేమ్ ఐటమే, డిజైన్స్ కొంచెం మారినాయి, కాకపోతే క్లాత్ ఒకటే, సీక్వెన్సే మొత్తం.
అవును, లాస్ట్ టైం తెప్పించిన అదే ఐటమే.
దీంట్లో కొంతమంది సీక్వెన్స్ మాకు వద్దు ప్లెయిన్లో ట్రై చేయండి అంటే అవి కానీ తెప్పించాను.
ఓకే.
మహేశ్వరి కాటన్ కానీ తెప్పించాను, మహేశ్వర్లో కాటన్ చూపిస్తాను మేడం, అవి కానీ తెప్పించాను ఈసారి.
Maheshwari cotton. ఓకే.
ఇవన్నీ చూడండి.
ఓకే. సో ఇవన్నీ కూడా 1500 రూపీస్ అండి.
అవును మేడం,
కొంచెం కాటన్లో కొంచెం ప్రీమియం, అలా కొంచెం స్టైల్ మార్చారనమాట మీకు. మొత్తం అంతా కొంచెం అఫిషియల్ వేర్ వస్తే కొంచెం సింపుల్ పార్టీస్ కూడా వేసుకోపోయే విధంగా ఈ ఐటమ్ అయితే ఉంటుంది మనకు. సో ఓన్లీ 1500 రూపీస్. ఇది third time second time madam మనం రీఆర్డర్ పెట్టడం?
Second time madam.
Second time.
Mulmul cotton అయితే రెగ్యులర్ ఉంటుంది మన దగ్గర, కాకపోతే అవి కానీ కలంకారీ ప్రింట్స్ కాకుండా వేరే డిఫరెంట్గా ఉంటాయి మన దగ్గర.
వేరే ప్రింట్స్ తీసుకొచ్చారు. అవును.
బాతిక్ ప్రింట్స్, పోచంపల్లి ప్రింట్స్ ఉంటాయి మన దగ్గర ఎక్కువగా.
వా బాగున్నాయి అబ్బా అసలు.
చాలా బాగున్నాయి మేడం ఐటమ్స్ ఇవి.
కాటన్ లవర్స్ అందుకే మిమ్మల్ని వదలట్లేదు అసలు.
అయ్యో చాలా మేడం అసలుకి అంటే అయిపోయినాకనే మేము తెప్పించుకున్నాం అనమాట. మళ్ళీ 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 అడుగుతుంటే గిన అవే కలర్స్ చూడండి.
ఒకసారి ఫుల్ స్టాక్ వచ్చిందా మేడం అయితే?
ఫుల్ స్టాక్ వచ్చింది మేడం మళ్ళీ. చూడండి, ఈ డిజైన్స్ కానీ ఎక్కువ దీంట్లో కానీ వచ్చాయన్నమాట. ఇవన్నీ సీక్వెన్స్ మేడం. కొంతమంది సీక్వెన్స్ మాకు వద్దు, ప్లెయిన్ ట్రై చేయండి అంటే అవి కానీ తెప్పించాను, చూద్దాం. మొత్తం సీక్వెన్స్ ఐటమ్ ఇవన్నీ. క్లాత్ సూపర్ ఉంటుంది మేడం అసలు. క్లాత్ చాలా 120 ఉంటుంది. చాలా బాగుంది.
ఆన్లైన్ ఉంటుందండి ఇది కూడా. మీకు 1000 పైన ఉంది కాబట్టి మనకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా ఉంటుంది.
ఉంటుంది మేడం.
సో మన దగ్గర నెక్స్ట్ మహేశ్వరేనా ఇది?
లేదు మేడం, మామూలు ఇదే ప్యూర్ కాటన్ మేడం.
ఇందాక చూపించిన దాంట్లో సీక్వెన్స్ లేకుండా.
సీక్వెన్స్ లేకుండా ఇది కాటన్ ఫుల్ 1200 పడుతుంది మేడం.
ఓకే, 1200.
1200. చాలా చాలా బాగుంది చూడండి, ఇలా ఉంటుంది.
కానీ బాగుంది మేడం, చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్. అండ్ డిజైన్ కూడా ఉంది, కడితే మాత్రం లుక్ ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది మేడం లుక్. ఇది సూపర్గా ఉందబ్బా.
సాఫ్ట్, అదే క్లాత్ సేమ్, సీక్వెన్స్ ఒక్కట్లేదు మేడం అంతే. వద్దు కొందరు సీక్వెన్స్ లేకుండా ట్రై చేయండి అంటే నేను కానీ ట్రై చేశాను, చాలా బాగుంది ఐటమ్.
1200 రూపీస్.
1200 madam.
సీక్వెన్స్తో ఉన్నదైతే 1500 రూపీస్ అండి.
1500.
వితౌట్ సీక్వెన్స్ అయితే మనకు 1200 అయితే వస్తుంది. ఇక్కడ మేమంతా ప్లేస్ చేస్తున్నాం చూడండి. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా మీరు తెప్పించేసుకోవచ్చు ఆన్లైన్లో. ఫ్రీ హోమ్ డెలివరీ కూడా ఉంటుంది. సో లోకల్ వాళ్ళకి కూడా మీకు హోమ్ డెలివరీ ఉంటుందండి, యూటిలైజ్ చేసుకోండి. సో వర్కింగ్ ఎంప్లాయీస్ ఈ ఎండలో రాలేము, ఏం పోతాంలే అబ్బా, ఆటో ఛార్జీలు అక్కడికి వస్తాయి, మనకి ఎండలో తిరగలేము అనుకున్న వాళ్ళు మీరు తెప్పించుకోండి. ర్యాపిడో ద్వారా మేడం కూడా బుక్ చేసి పంపించేస్తారు, ముందుగానే పే చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఏం చూపించబోతున్నారు మాధవి గారు మాకు ఇంకా?
Next Maheshwari cotton madam.
Maheshwari cotton. Okay
Maheshwari cotton pure silk చూసాము ఇంతవరకు.
okay
ఇది మహేశ్వరి కాటన్ చూడండి, Pure cotton.
ఓకే.
ఇది కానీ మనకి 1200 వస్తుంది మేడం.
చాలా సాఫ్ట్ ఉంది మేడం క్లాత్.
అవును మేడం, కాటన్ ప్యూర్ మేడం మహేశ్వరిలో. ఇదిగోండి జరీ వచ్చింది బార్డర్. మనకి ఇది 1200 వస్తుంది ప్యూర్ కాటన్.
1200 అంతేనా మేడం?
1200 మేడం. సిల్క్ మిక్స్ అయితే గిన మనకి 16లో ఉన్నాయి మేడం మనకి.
సిల్క్.
ప్యూర్ సిల్క్ అయితే గిన 2000 పైన వస్తుంది.
ఈ కన్ఫ్యూజ్ నాకు ఇంతవరకు తెలియట్లే మేడం.
ఏం
మహేశ్వరి చందేరి మిక్స్ అంటారు, సిల్క్ మిక్స్ అంటారు, బ్లాక్ ప్రింట్ అంటారు.
మహేశ్వరి చందేరి? అవును మేడం, బ్లాక్ ప్రింట్ అంటే గిన ముద్రలు వేస్తారు మేడం. ఇది స్క్రీన్ ప్రింటే మేడం. ఇది మహేశ్వరిలో స్క్రీన్ ప్రింట్ ఇది.
స్క్రీన్ ప్రింట్.
బ్లాక్ ప్రింట్ రేట్ ఎక్కువ ఉంటుంది.
మళ్ళీ ఇంకో ఏదో పేరు చెప్పారబ్బా, అజ్రక్.
అజ్రక్ ప్రింట్స్ ఉంటాయి మేడం. ప్రింట్స్ వేరే మేడం, మోడల్స్ మారుతాయి కానీ మహేశ్వరిలో డిజైన్స్, మహేశ్వరి డిజైన్ అంటూ ఉండదు మేడం, ఏది ఉండదు. క్లాత్ ఒకటే మహేశ్వరి, దాని మీద ఎన్ని ప్రింట్స్ అన్నా వేయచ్చు, ఏ మోడల్స్ అయినా వేయచ్చు.
అదే ఓకే, దాన్ని బట్టి కాస్ట్ అనేది మనకు చేంజ్ అవుతుంది.
అజ్రక్ ప్రింట్స్ కానీ అంతే. క్లాత్ అంతే, క్లాత్ ప్యూరా మిక్స్ ఐటమా కాటనా సిల్కా అనేది ఒక్కటే మనకి. ప్రింట్స్ ఇదే వేయాల మహేశ్వరి ప్రింట్స్ అంటూ పర్టికులర్ గా లేదు.
ఓకే, 1200 రూపీస్లో మహేశ్వరి ప్యూర్ కాటన్ అండి, చాలా బాగున్నాయి.
ప్రింట్స్ అంటే
ఇది మనకు గంజి పెట్టాలా మేడం? డైరెక్ట్గా డైరెక్ట్ వాడచ్చు ఇది.
డైరెక్ట్ వాడేయచ్చు మేడం
ఓకే, కలర్స్ అన్ని బాగున్నాయి మేడం, అన్ని నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి చూడండి ఒకసారి.
అన్ని మేడం.
ఫ్రీ హోమ్ డెలివరీ, ఇప్పుడే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో మనకు పండగ పబ్బము ఏం లేదు, 365 డేస్ రన్ అవుతాయి మనకు.
ఇది ఒక ఐటమ్ మేడం. అవును మేడం, ఇది cotton, pure cotton madam.
ఇదేం మేడం?
దీంట్లో లైన్స్ చెక్స్ మోడల్ మేడం ఇది.
ఓకే.
చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇదే వస్తది, ఇలా వస్తది బ్లౌజ్. అంతకు ముందు తెప్పించిన, కాకపోతే ఒక 10 పీసెస్ తెప్పించినాను. మళ్ళీ రిపీట్ గా మన దగ్గర ఈ ఐటమ్స్ ఏదైనా ఇప్పుడు చూపిస్తుండేది రిపీట్ రిపీట్ గా మనం బుక్ చేసుకోవచ్చు.
కాటన్ అయితే బీభత్సంగా అమ్మారు మేడం.
కాటన్ అయితే గిన అదే మేడం
కానీ మీరు గుర్తుందా ఈసారి కాటన్ పైన అంత కాన్సన్ట్రేషన్ చేయకూడదు అనుకున్నారు మీరు, అదే హిట్ అయింది మీకు.
అనుకున్నాను, కానీ అదే హిట్ అయిపోయింది మేడం. చూడండి, ఇవన్నీ చాలా సూపర్ గా సేల్ ఉంది. కలర్స్ కానీ బాగా వచ్చాయి మనకి.
ఓకే.
బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ప్యూర్ కాటన్ మేడం ఇది కానీ.
ఓకే.
ఇది కానీ మనకి 1300 వస్తుంది madam.
1300 batik print pure cotton with checks వచ్చేసింది.
1300 cotton checks వస్తుంది మేడం.
ఓకే.
కానీ కడితే రిచ్ లుక్ ఉంటుంది మేడం ఇది అసలుకి.
సింపుల్ సార్, పార్టీస్కి బాగుంటాయి మేడం.
చాలా సింపుల్, పార్టీస్ కి చిన్నగా బాగుంది.
చెక్స్ రావడం వల్ల రిచ్ కనిపించేస్తుంది ఇక్కడ.
చూడండి చూడండి ఎంత బాగుంది చూడండి ఐటమ్.
అండ్ గ్యాప్ బోర్డర్ స్టైల్ వచ్చింది, మస్తు ఉందబ్బా ఇది.
అసలుకి మనకి ఇది ఎట్లుందంటే మష్రూ క్రేప్ సమ్నాం చూడండి మేడం, ఆ లెవెల్లోనే ఉంది మేడం.
అవును, ఆ లెవెల్లో ఉంది ఇది.
సూపర్ ఉంది మేడం అసలుకి కాటన్.
కానీ ఫ్యాబ్రిక్ అయితే కాటన్, కంఫర్ట్ ఉంటుంది అబ్బా అయితే.
చూడండి కాటన్.
సో చూడండి, కాటన్ ప్రియులకి సమ్మర్లో బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి మీకు 1500 రూపీస్ లోపే అద్భుతమైన చీరలు చూపించాను. అలాగే మంగళగిరి శారీస్ కావాలనుకున్న వాళ్ళకి కూడా మంచి ఆఫర్లు విత్ కలంకారీతో చూపించానండి. సో నెక్స్ట్ ఇంకేం చూపించబోతున్నారు మేడం?
మనం నెక్స్ట్ రాబోయే ఐటమ్స్ ప్యూర్ ఐటమ్స్ మన దగ్గర నెక్స్ట్ వీక్ ఏమేమి వస్తాయి, మగ్గంలో రెడీ అవుతున్నాయి చూపిస్తాను ఒక్కొక్కటి శాంపిల్.
ఇప్పుడు మగ్గంలో ఏం రెడీ అవుతున్నాయని చూపించబోతున్నారా? Upcoming designs మనమే మేడం.
అవును మేడం,
ఇంకా అప్కమింగ్ డిజైన్స్ ఇప్పుడు ఇవన్నీ కూడా చూపించేది మనము.
అవును మేడం, నెక్స్ట్ వీక్ వస్తాయి ఈ డిజైన్స్ అన్ని. ఇంకా మగ్గంలో నడుస్తున్నాయి మేడం. ఇలా ఇది ప్యూర్ ఐటమే, కాంట్రాస్ట్ వచ్చింటది, లైట్ వెయిట్ అనమాట.
ఓకే. ఓకే.
చాలా లైట్ వెయిట్ ఉంది, రిచ్గా ఉంటుంది, గ్రాండ్గా ఉంటుంది. మనకంతా 6.5 అబో, 6.5 6.5 అనుకోండి రన్ అవుతున్నాయి ఇప్పుడు మగ్గంలో రన్ అవుతున్నాయి మేడం.
6-5 అబ్బో ఇప్పుడైతే రన్ అవుతున్నాయి మగ్గంలో మనకి. సో ఒకసారి చూడండి వచ్చే డిజైన్స్ కూడా ఇప్పుడు నెక్స్ట్ వీక్ వచ్చే పట్టు సారీస్ అన్ని కూడా చూపించేస్తున్నాము.
ఇలా ఉంటాయి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
అండ్ చాలా మందికి పట్టు ఇవి తేడా అన్ని చూపిస్తున్నారు, అన్ని బాగున్నాయి అంటున్నారు. నార్మల్ పట్టు ఏది అంటున్నారు మేడం, అది కూడా ఒకసారి క్లారిఫై చేద్దాము ఈ వీడియోలో ఒకసారి చూపిద్దాము.
అవును మేడం, ఒకసారి మనము ఎవరైనా కానీ సిల్క్ మార్క్ ఇస్తారు, అది కాకుండా మనము ఎట్లా ప్యూరిటీ అనేసి ఒక పోగు తీసి చెక్ చేసి చూపిస్తాను మేడం శారీస్లో. ఇది వచ్చేసి సెల్ఫ్ వస్తుంది, ప్యూర్ ఐటమ్ అన్నమాట. ఇలాంటి డిజైన్స్ వస్తాయి. లేదు అంత రేంజ్ వద్దు మనకి 10 పైన వద్దన్న వాళ్ళకి ఇట్లా సెల్ఫ్లో ఇది ప్యూర్ ఐటమ్స్. మన దగ్గర 3,500 నుంచి ప్యూర్ ఐటమ్స్ ఉంటాయి మేడం.
ప్యూర్ ఐటమ్ వస్తుంది. ఓకే.
ఇలా సెల్ఫ్ ఉంటాయి మేడం. ఇలా దీంట్లో ఫస్ట్ టైం ఇప్పుడు నేను సెల్ఫ్ నేయించడం. ఇది కాంట్రాస్ట్ ఇంతకు ముందంతా మనం నేయించినాం, అవిగానే వస్తున్నాయి కాంట్రాస్ట్ డిజైన్స్ కానీ వస్తున్నాయి, మళ్ళీ వస్తున్నాయి ఇవి కానీ.
కాంట్రాస్ట్లో కూడా వస్తున్నాయి కొత్త ఐటమ్.
ఇలా కాంట్రాస్ట్ వద్దు సెల్ఫ్ కొంతమంది చాలా లైక్ చేస్తున్నారు కాంట్రాస్ట్ బ్లౌజులు వేసుకోవడం, లేదా దానికి కాంట్రాస్ట్ వర్క్ చేయించుకోవడం. లేదు అది కానీ వద్దన్నప్పుడు ఇలా సెల్ఫే బార్డరు ప్లస్ ఇది all over design వచ్చేస్తుంది.
All over design వచ్చింది. ఓకే,
ఇలా కానీ వద్దు సింపుల్గా ఉండాలంటే ఇది ఒక డిజైన్.
నాకు చాలా వెరైటీస్ వస్తున్నాయి అయితే ఈసారి.
వెరైటీస్ వస్తున్నాయి. ఇది ఈ బుట్టాస్ చేంజ్ చేస్తున్నాం. ఇది వద్దన్నప్పుడు ఇలా మోడల్ మోడల్ ఇట్లా బుట్టాస్, ఇది కాకుండా ఇలా బుట్టాస్ ఇట్లా. లేదు ఇది వద్దు ఇంకా నాకు కొంచెం బార్డర్ ఉండాలా, బార్డర్ ఉంటేనే వడిబియ్యం పెట్టుకుంటాము అంటున్నారు, అలాంటి వాళ్ళకి ఇవి. ఇంకా కొంచెం దీంట్లోనే గ్రాండ్ ఉన్నప్పుడు ఇలా నేయించాను.
బాగుంది మేడం, చాలా బాగుంది.
చాలా బాగుంది ఇది ఐటమ్. ప్రతిదానికి గ్రీనే పెట్టించా మేడం, గ్రీన్ పెట్టించాను.
డబుల్ బార్డర్ వచ్చింది.
సెల్ఫ్లో వచ్చేసి మీనాకారి వస్తుంది, ఆల్ ఓవర్ ఇలా వస్తుంది శారీ.
బాగుంది.
చాలా బాగున్నాయి. దీంట్లో కలర్స్ వచ్చేస్తాయి.
సో నెక్స్ట్ పెళ్లి సీజన్ కి అదిరిపోయే డిజైన్స్ తో వస్తా ఉంటున్నారు మొత్తానికి.
నెక్స్ట్. అవును మేడం. ఇది వచ్చేసి మనకి కుట్టు చీర మేడం. ఇది పవర్లూమ్ ప్యూర్ ఐటమ్. దీంట్లోనే మనకి హ్యాండ్లూమ్ లోనూ ఉంటది మన దగ్గర.
హ్యాండ్లూమ్ కూడా.
ఇది హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమ్ కుట్టు బార్డర్ మనకు పవర్ లూమ్ ఉంది, హ్యాండ్లూమ్ కూడా చేపిస్తున్నారు ఈసారి అయితే.
పవర్లూమ్, హ్యాండ్లూమ్. అవును మేడం.
ఓకే.
దీంట్లో నంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తున్నాయి. దీంట్లోనూ వస్తున్నాయి మనకి. ప్యూరిటీ చెక్ చేసి మరి మనకు కాల్చి చూపిస్తాను. ఇది ఈ ఐటమ్. ఇది బ్రోకెట్ లో మేడం, ప్యూర్.
ప్యూర్ బ్రొకెట్ లో.
ఇది మనం 20 మిక్స్ ఉన్నాయి మన దగ్గర. కొంచెము మందం ఉన్నాయి ఇప్పుడు. ఇది లైట్ వెయిట్ లో వస్తున్నాయి. ఇది ఒక వెరైటీ మేడం. ఇప్పుడు ఇంతకు ముందు మనము కాంట్రాస్ట్ పెట్టించాము.
అవును, కాంట్రాస్ట్ లో చూసాం, సెల్ఫ్ లో ఇచ్చారు ఈసారి.
కాంట్రాస్ట్ లో పట్టించాను. ఇప్పుడు సెల్ఫ్ లో ఇచ్చాను, ప్లస్ కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు. ఇలా ఈ వెరైటీస్ వస్తాయి. దీంట్లో కాంట్రాస్ట్ ఉన్నాయి, బార్డర్స్ సెల్ఫ్ ఉన్నాయి, పళ్ళు కాంట్రాస్ట్, ఇలా కొత్త డిజైన్స్ ఇవన్నీ వస్తున్నాయి. ఇంకా దీంట్లో కాకుండా ఇంకా వెరైటీస్ గానే వస్తున్నాయి మేడం నెక్స్ట్ వీక్ పెళ్ళిళ్ళ సీజన్.
ఓకే. సరే, ప్యూరిటీ చెక్ చేద్దాం మేడం, ఎట్లా చేస్తారో చూద్దాం ఒకసారి.
Okay madam.
Testing కి మేము సిద్ధంగా ఉన్నాం మేడం.
టెస్టింగ్ కి సిద్ధంగా ఉన్నారా? సరే మేడం, చూపిస్తాను. ఇది ఈ శారీలో నుంచి తీసాను, పోగు తీస్తున్నాను. ఇది ఇట్లా తీసుకొనేసి మామూలు సిల్క్ మార్క్ అయితే ఎవరైనా ఇస్తారు మేడం.
ఇప్పుడు ఇది ప్యూర్ ఐటమ్ మేడం ఇది.
ప్యూర్ ఐటమ్ మేడం, మన దగ్గర ఉండేదన్ని ప్యూర్ ఐటమే. మనకు ఓన్లీ ఈ స్టాక్ మాత్రమే మనము మిక్స్ ఐటమ్ చెప్పాము.
అది ఆల్రెడీ మనం చెప్పాం కదా, చెప్పి అమ్ముతున్నాం వాటిని.
అదే అది కానీ మీకు చూపిస్తే తెలుస్తుంది. ఇదిగోండి మేడం, ఇలా ఉంది కదా, ఈ పోగు తీసాను. ఇలా చూడండి, ఇలా కాలిపోతుంది. ఓకేనా? ఏం మిగలదు.
ఓకే.
మనకి ఏమి మిగలదు ప్యూర్ ఐటమ్ అయితే గిన. ఇంకా కావాలంటే చూడండి ఇంకొకసారి, ఒకవేళ మిగిలినా కానీ పొడి పొడి అయిపోతుంది మేడం.
అంటే మొత్తం పొడి పొడి అవుతుంది.
మిగిలినా కానీ ఇట్లా అన్నా కానీ పొడి పొడి వచ్చేస్తుంది, మిగలదు. ఈ ఐటమ్ ఇలా ఉంటది.
మామూలుగా మిక్స్ ఐటమ్ అయితే మేడం.
మనం మిక్స్ ఐటమ్ అయితే చూపిస్తాం మేడం. ఇది మిక్స్ ఐటమ్ కదా, ఎలా వస్తుందో మిక్స్ ఐటెంలో చూపిస్తాం.
సో దీన్ని బట్టి ఏమవుతుందంటే మనకు పట్టు శారీస్ క్లారిఫికేషన్ వచ్చేస్తుంది ఇవాళ.
అవును మేడం. కత్తిరి అమ్మ రాజీ. ఇది మేడం మిక్స్ ఐటమ్. ఇదిగోండి మేడం, ఉంది కదా, ఇది ఇలానే ఉంటది, ఇంకా రాదు ఇది.
ఓకే, అట్లా ముడి పడిపోతుంది.
ఇట్లనే ముడి పడిపోతుంది, అది ఒక బాల్ మాదిరి తయారైపోతుంది, స్టిఫ్ గా అయిపోతుంది, ఇంకా రాదు ఇది బయటికి రాదు.
ఆహా. ఓకే ఓకే ఓకే, అర్థమైంది.
అదైతే పొడి అయిపోతుంది మేడం. ఇట్లా అదే ప్లాస్టిక్ మాదిరి ఇట్లా అయిపోతుంది, ప్లాస్టిక్ లా అట్లనే ఉంటది మేడం ఇది.
ఇంకొంచెం కాల్చని చూద్దాం. ఎక్కడెక్కడ ప్లాస్టిక్ లాగా అతకపోతుంది.
ఇదిగోండి ఇదిగోండి, పీకితే ఈ దారం వస్తుంది తప్పితే ఈ ఉంట అనేది అట్లనే ఉంది చూడండి.
ఓకే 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 ఓకే, అదైతే మీకు పొడిలాగా అయిపోతుంది.
ఈ ఉంట అట్లనే ఉంటది. ఇంకా ఒకసారి చూపిస్తా కత్తిరి, ఇంకా ఒకసారి ఎక్కువ చూపిస్తా మేడం. ఇది
అవి ప్లాస్టిక్ దారాల్స్ కానీ ఏదైనా ఓవర్లాక్ చేసేటప్పుడు కాలుస్తాం చూడండి.
అవును మేడం.
కాల్చి అక్కడక్కడ మెత్తేస్తే మనకి ఏమవుతుంది అంటే అది ఓవర్లాక్ అయిపోతుంది అంటా ఉంటాం ప్లాస్టిక్ ఐటమ్ పైన.
అట్లా మేడం.
ఆ విధంగా
ప్లాస్టిక్ ఎట్లా అవుతుందో మనకి ఏదైనా కాల్చినప్పుడు అట్లా అయిపోతుంది. ఇదంతా మనకి మిక్స్ ఐటమ్. మనకి ఇన్ని రోజులు మనము 3,500లో కానీ మిక్స్ 20 మిక్స్ అమ్మినాం మేడం. అదే రేటుకే ఇప్పుడు నేను 3,500లో కానీ ప్యూర్ ఐటమ్ ఇస్తున్నా. ఇదిగోండి మేడం, పొడి పొడి కాకుండా ఇట్లనే ఉంటగడుతుంది, అది అంతే ఉంటగట్టేసింది.
ఉంటగడుతుంది, అదంతా
ఇది మిక్స్ ఐటమ్ మేడం మనకి.
Okay okay okay.
మన దగ్గర లాస్ట్ టైం ఒక అమ్మాయి బెంగళూరు నుంచి ఇది సెలెక్ట్ చేసింది మేడం. లాస్ట్ పార్సల్ చేసేటప్పుడు ఆమెకి డౌట్ వచ్చింది, ప్యూరో కాదో, మేము డైరెక్టే విజిట్ చేసి మీ షాప్ కి వచ్చి తీసుకుంటాము అనేసి. 1.5 hour 2 hours నేను స్పెండ్ చేసిన ఆమెకి చూపించడానికి. లేదమ్మా ప్యూర్ ఐటమే, కాల్ వీడియో కాల్లో మేడం.
వీడియో కాల్లోనా? ఓకే.
ఆమె డైరెక్టే విజిట్ చేస్తానండి, అంత కాస్ట్ పెట్టేటప్పుడు బయట అయితే గిన ఏ 40నో తీసుకుంటాను మేడం ఇది ఐటమ్. అట్లాంటిది నేను 1.5 hour 2 hours spend చేసి మరి వీడియో కాల్లో రెగ్యులర్ కస్టమర్లకి నెగ్లెక్ట్ చేసి వీడియో కాల్లో ఆమెకు చూపిస్తే గిన చూడండి ఈ ఐటమ్ ప్యూర్ ఐటమ్.
అందుకే మీరు ఆన్లైన్ అంటే భయపడిపోతారు.
అవును మేడం. ఇలా ఉంది కదా మేడం, ఇలా పొడి పొడి అయిపోతుంది. ఇదిగోండి పొడి, ఏం మిగలదు. ఇలా పొడి అయిపోతుంది.
ఓకే ఓకే.
నున్నగా పొడి అయిపోతుంది. ఇది ధర్మవరం అంతా మనకి 3,500 3 పైన అమ్ముతున్నారు మేడం.
ఓకే.
ఉప్పాడ చీరలు అనేసి. వీటిలో కానీ మనకి మిక్సింగ్ ఉండదు. ఇవి కానీ మనం అక్కడ తక్కువకి వస్తుంది అంటారు, తక్కువకి వస్తుంది, కారణం మిక్సింగ్ ఐటమ్. మనకి ప్యూర్ ఐటమ్ చూడండి, చూడండి మేడం, ఏమన్నా మిగిలిందా? ప్యూర్ ఐటమ్ మన దగ్గర
ఉంట కట్టట్లా, అప్పటికక్కడక్కడ కట్ అయిపోతుంది, అది.
కట్ అయిపోతుంది. ఈ చిన్న ఐటెంలో కూడా మనము మిక్సింగ్ లేదు, ప్యూర్ ఐటమ్ మనము ఇస్తున్నాం కస్టమర్లకి, చెప్పే ఇస్తున్నాము.
ఓకే.
మన దగ్గర ఈ ఐటమ్ ఒక్క 19 2002 3 లోపల ఉండే ఐటమ్ మాత్రమే మిక్సింగ్ ఐటమ్. ప్రతి ఐటము మంది ప్యూర్ ఐటమ్. కాకపోతే కొన్ని పవర్ లూమ్లో ఇలాంటి వెరైటీస్ జెరీ క్వాలిటీ పెట్టినాము, జెరీ టిష్యూలో, అది మాత్రము 9-10 థౌసండ్ లోపల వస్తుంది. అది కొంచెం మిక్స్ పెట్టినాం మేడం. అది కాకపోతే మాకు అది జెరీ ఎక్కువ కాస్ట్ పడుతుంది, పట్టు తక్కువ ఉంది దాంట్లో, జెరీ కాస్ట్ ఎక్కువ ఉంది.
ఓకే ఓకే. ఆ జరీ ఉండడం వల్ల రిచ్ గా కావాలి కాబట్టి ఇంకా చేయక తప్పట్లేదు ఇంకా.
రిచ్గా కావాలన్నారు కాబట్టి హ్యాండ్లూమే అది, పవర్ లూము హ్యాండ్లూమ్ రెండు ఉన్నాయి మా దగ్గర అవి. కాకపోతే అది మిక్స్ ఐటమ్ చెప్పి ఇస్తాం మేము.
ఇవి మన దగ్గర 25,000 వరకు అన్ని ప్యూర్ ఐటమ్స్ ఉంటాయి మేడం.
ఓకే, సో ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన డిజైన్స్ అన్ని అప్కమింగ్ డిజైన్స్, నెక్స్ట్ వీడియో కిందకి ఉంటాయి మనకు.
నెక్స్ట్ వీక్ అన్ని ఏర్పాటు చేస్తాం, వచ్చేస్తాయి మేడం. ఇంకా వెరైటీస్ గానే వస్తాయి.
సో ఎగ్జాక్ట్ గా పెళ్లిళ్ళ టయానికి రికవర్ కవర్ చేస్తారు అవన్నీ కూడా.
అవును, ఇవన్నీ నార్మల్ ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్ అంతా క్లోజ్ అయిపోతుంది. పెళ్లిళ్ళ సీజన్ కంతా కొత్త ఐటమ్స్ అంతా వచ్చేస్తాయి మేడం నెక్స్ట్ వీక్ మేడం.
కొత్త ఐటమ్ వచ్చేస్తాయి. ఈ లోపు ఈ ఆఫర్స్ అన్ని యూటిలైజ్ చేసుకుంటే చాలా యూస్ఫుల్ మళ్ళీ మీకు.
చాలా బెనిఫిట్ మేడం, కస్టమర్లకి చాలా బెనిఫిట్. ఈ ఆఫర్ మాత్రము మిస్ చేసుకోవద్దండి.
సో నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇవ్వరు మాకు మళ్ళీ మీరు?
19 లేదు మేడం, ఈ స్టాక్ ఉంటే ఇస్తాను, ఈ స్టాక్ ఉంటే ఇస్తా.
అరే స్టాక్. ఓకే ఓకే, సరే మాధవి గారు.
Okay madam, okay madam,
okay Madhavi గారు, మళ్ళీ మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోతో, ప్యూర్ ఐటమ్తో కలుద్దాం. so guys మీకు కూడా అండి, సో ఆన్లైన్గా బుక్ చేసుకున్న వాళ్ళు బుక్ చేసుకొని 1000 రూపీస్ పైన బిల్ చేసిన వాళ్ళకి ఓన్లీ పట్టు ఐటమ్ ఆఫర్ ఐటమ్లో ఒక్కటే ఆన్లైన్ లేదు, కాటన్ పైన ఇంకొక మంగళగిరి పైన ఆన్లైన్ అయితే ఉంది.
okay madam,
సో మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Till then bye bye. Bye Madhavi గారు.
బాయ్ అండి.